విజయవాడ సితార సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో ఏడవ రోజు మంగళవారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ సితార సెంటర్ సమీపంలోని లేబర్ కాలనీ మైదానంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు నగరం నలుమూలల నుంచి భక్తులు క్యూ కట్టారు. ఉత్సవాలలో భాగంగా ఏడవ రోజు మంగళవారం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గణనాథునికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ విజయవాడ నగరంలో భారీ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसकाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ప్రతిరోజు ఇదే ప్రాంగణంలో
కార్ పార్కింగ్ కూడా పట్టించుకోవట్లేదు. ఇవాళ ఏమైపోయారో అర్థం కావట్లేదు సెక్యూరిటీ.
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीत।
చూస్తూ ఉన్నాం. ఆరో రోజు గణపతి నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు అనేక మంది అతిథులు వస్తూ ఉన్నారు. మనం కూడా నిన్న కూడా ఇవాళ కూడా చూసుకున్నట్టయితే నందమూరి రామకృష్ణ గారు, దేవినేని ఉమా గారు, పెడన ఎమ్మెల్యే గారు, మరికొద్దిసేపట్లో సోమిశెట్టి వెంకటేశ్వర గారు కర్నూలు నుంచి, అలాగే ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఈ ప్రాంగణానికి రాబోతూ ఉన్నారు. అనేక మంది ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎక్కడ ఏమున్నా సరే ఈ వినాయకుడిని దర్శించుకోవాలి. ప్రథమ పూజ జరిగిన దగ్గర నుంచి కూడా ఈ 11 రోజుల్లో అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి ఈ డూండి గణేష్ని దర్శించుకోవాలని వస్తూ ఉన్నారు. ఈ భక్తులు చూపిస్తున్న అభిమానానికి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేపు 6వ తారీఖు జరగబోయే నిమజ్జన కార్యక్రమంలో కూడా భక్తులు లక్షలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you. జై గణేష, జై జై గణేష.
డూండి గణేష్ సమితికి మేము Second time donors, NVR main sponsors మేము. ఇప్పుడు ఇది రెండోసారి 72 ఫీట్ గణేష ఖైరతాబాద్ వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి చూడాల్సి వస్తుందని ఇక్కడ అందరూ విజయవాడలో జనాలు ఎంత దూరం వెళ్ళక్కర్లేదని ఇక్కడి నుంచే స్టార్ట్ చేసి డూండి రాకేష్ గారు మొదలుపెట్టి అందరినీ ఆకట్టుకుని చక్కగా దన్నాలు పూజలు అన్నీ బాగా చేయించి ఇప్పుడు ఈసారి అయితే 72 ఫీట్ నించున్నది కాకుండా కూర్చునే గణేష్ అని పెట్టి అందరినీ పూజకి అందరినీ రప్పించుకుని దేవుడు కూడా మంచి దర్శనాలు ఇప్పిస్తూ పూజలు చేయిస్తూ చాలా బ్రహ్మాండంగా హోమాలు జరుగుతున్నాయి రోజు. సెప్టెంబర్ 7th last day నిమజ్జనం జరిగే, సెప్టెంబర్ 6th అన్ని పూజలు నిమజ్జనాలు భోజనాలు అన్నీ అరేంజ్ చేసి ఏర్పాట్లన్నీ బాగా జనాలకి ఏ డిఫికల్టీస్ రాకుండా చాలా అంతా ఆర్గానిక్తో చేయించి ఎక్కడా కూడా మట్టి తప్పితే ఇంకేమి మట్టి గోనె ఇలాంటివన్నీ న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్తోనే చేశారు. ఇది నిమజ్జనం కూడా ఇక్కడే జరుగుతుంది, ఎక్కడికి తీసుకెళ్లకుండా ఇక్కడే డిమాలిష్ అయ్యేటట్టు వాటర్తో చేస్తారు ఆర్గానిక్గా. చాలా హ్యాపీగా గణేష్ అంతా మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇస్తారనుకుంటున్నాను.
Thank you to NVR Jewellers.
ఇప్పుడు వినాయక చవితి నుంచి ఈ రోజు వరకు 2వ తారీఖు వరకు రోజు వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఈ స్టేజీ మీద దాదాపుగా 400 నుంచి 500 మంది మహిళలు ప్రతిరోజు సాయంత్రం పూజ చేసుకోవడం జరుగుతుంది. ఉదయం వచ్చేసరికి వినాయకుడి దగ్గర పూజ, ఆ తర్వాత వచ్చేసరికి ఎదురుగా హోమం జరుగుతుంది. ఇలాగే ప్రతిరోజు 11 రోజులు జరుగుతుంది. చివరి రోజు మాత్రం మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, సాయంత్రం లడ్డు వేలం పాట ఉంటుంది. ఆ తర్వాత వేలాది మంది సమక్షంలో నవాభిషేకాలతో స్వామివారిని నిమజ్జనం చేస్తాం. నుంచున్న చోటే నిమజ్జనం చేస్తాం. ఈ నిమజ్జన అనంతరం ఏదైతే మట్టి మిగులుతుందో ఆ మట్టి వేలాది మంది భక్తులకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ మట్టి మీరు ఇంటికి తీసుకెళ్తే నిత్యం పూజలు అందుకున్న విగ్రహాన్ని మట్టి ఏదైతే ఉందో మీరు ఇంటికి తీసుకెళ్ళి మీ ఇంటి కట్టడాలకు కానీ, మీ పొలాలకు కానీ, మీ తులసి కోట్లకు కానీ ఉంచుకుంటే ఆ శక్తి మీ ఇంట్లో ఉన్నట్టుగా భావించుకొని వేలాది మంది భక్తులు వచ్చి తీసుకెళ్తున్నారు. ఇలాగే స్వామివారి ఆశీర్వాదం మీకు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇట్లు మీ రంజిత్, డూండీ గణేష్ సేవా సమితి తాలూకా.
చాలా చాలా బాగుంది. ప్రతి ఇయర్ ఒకదాన్ని మించి ఒకటి చేస్తున్నారు. అలా చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. Thank you. విజయవాడకి ఒక కలమానికం అంతే. హైదరాబాద్ ఖైరతాబాద్ ఎలా అయితే చెప్పుకుంటారో విజయవాడ డూండి గణేష్ అలా చెప్పుకుంటారు.
డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో వేంచేసి ఉన్న శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి స్వామివారి 72 అడుగుల స్వామివారిలో ఇవాళ విశేషంగా చక్కగా మంగళవారము స్వామివారికి విశేష అర్చన జరిగాయి. ఆకుపూజ, సింధూరంతో ఆకుపూజ జరిగింది. అలాగే హోమం వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమమును ఆంజనేయ హోమం జరిగింది. అలాగే తదనంతరం త్రికాలార్చన, ప్రాతకాలార్చన, మాధ్యకాలార్చన, అలాగే సాయంకాలార్చనలో భాగంగా సువాసినులతో 500 మంది సువాసినులతో చక్కగా అంగరంగ వైభవంగా చక్కగా మణిదీప వర్ణన పారాయణ చేసుకొని మణిదీప వర్ణన పూజ చేసుకొని అమ్మవారికి చక్కగా ఆ స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా, అలాగే చక్కగా విశేషంగా అర్చనలు జరిగి ఆ భక్తులందరూ తరలి వచ్చి ఆ స్వామివారిని చూద్దామని చక్కగా ఆ స్వామివారి సన్నిధిలో ఆ చక్కగా భజనా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ చక్కగా డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో చక్కగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆ స్వామివారిని వేడుకుంటూ చక్కగా ఈ స్వామివారిని చూసిన వాళ్ళందరూ చక్కగా అందరూ విజయవాడలో ఉన్న వాళ్ళందరూ చక్కగా సర్వేషాం భక్తజనానాం రక్షంతు, లోకం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థయపడుతూ ఉన్నాను. జై శ్రీరామ్.
డూండీ గణేష్ సేవా సమితి వారు ఇది 5th year 72 అడుగుల మహాగణపతిని న్యాచురల్ కలర్స్తో, ఆర్గానిక్ కలర్స్తో, నార యూస్ చేసి, మట్టి యూస్ చేసి చేయటం అన్నమాట. ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకుండా 72 అడుగుల మహాగణపతిని చేశారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడికి వేలాది మంది దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. హైదరాబాద్కి ఖైరతాబాద్ గణపతి ఎలాగో మన విజయవాడకి, మన ఆంధ్రప్రదేశ్కి ఈ డూండి వాళ్ళు చేస్తున్న ఈ మహాగణపతి అలాగా ఎన్విఆర్ జ్యువెలర్స్ వాళ్ళు గత 2 ఏళ్లుగా స్పాన్సర్ చేస్తూ ఇక్కడ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారు. రోజుకో రకంగా, ఒకరోజు గణపతి హోమం, ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు లలితా పారాయణం, ఇలాగా 11 రోజులు చాలా ప్రోగ్రామ్స్ జరుపుతున్నారు. ఎంతో అద్భుతంగా జరుపుతున్నారు. వీళ్ళు పాసులు ఇచ్చుకుంటూ జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తూ ఇక్కడ చాలా బాగా జరుపుతున్నారు. ఈ విజయవాడలో ఇలాంటి కార్యక్రమం జరగటం ప్రజలు ఎంతో అదృష్టవంతులని మేము ఫీల్ అవుతున్నాము. ఇక్కడ నలుగురు వచ్చి 6వ తారీఖు వరకు ఇది జరుగుతుంది. నలుగురు వచ్చి సందర్శించుకుని, ఇంకా సందర్శించుకోని వాళ్ళు వచ్చి సందర్శించుకుని మీరు అద్భుతంగా ఫీల్ అవ్వాలని కోరుకుంటున్నాం.
డూండీ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఈ ఉత్సవాలు ఈరోజు 7వ రోజు జరుగుతుంది. వేలాది మంది భక్తులు, ఎంతోమంది ప్రముఖులు కూడా వచ్చి సందర్శించుకుంటా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నిన్ననే మన ఏదైతే మొదటి రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సందర్శించుకున్నారు. అలాగే ఎంపీ కేశినేని చిన్ని గారు వచ్చి ప్రథమ పూజతో ఈ యొక్క ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉదయం మన పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు, అలాగే మన మాజీ మంత్రి వర్యులు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు గారు కూడా రావడం జరిగింది. మరి కాసేపట్లో విశ్వ హిందూ పరిషత్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి మిలింద్ పరాందే గారు కూడా వస్తున్నారు. అలాగే వేలాది మంది భక్తులు ఎక్కడ దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి స్వామివారిని సందర్శించుకుంటా ఉన్నారు. భక్తులందరికీ మనవి, 6వ తారీఖు స్వామివారి నిమజ్జనం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా సరే తెలుగు రాష్ట్రాల్లో కల్లా అత్యంత భారీ పెద్ద వినాయకుడు డూండి గణపతి కార్యసిద్ధి మహాగణపతిని సందర్శించుకోవాలంటే మీకు ఇంకా మరీ 3 రోజులు మాత్రం అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా వచ్చి స్వామివారి యొక్క ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే 6వ తారీఖు రోజు సాయంత్రం 5 గంటలకు స్వామివారి నిమజ్జనం ఉంది. ఎవరైనా సరే ఆ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనాలని అంటే మీరు అందరూ కూడా రావచ్చు. అందరూ హ్యాపీగా డైరెక్ట్గా లైవ్లో కూడా చూడొచ్చు.